ప్రెగ్నెంట్ లేడీ పీరియడ్ మిస్ అయ్యింది, ప్రెగ్నెన్సీ టెస్ట్ పాజిటివ్ వచ్చింది, ఆర్ పీరియడ్ మిస్ అయ్యి కళ్ళు తిరిగి పడిపోవడము, విపరీతమైన కడుపు నొప్పి రావడము, బ్లీడింగ్ అవుతుంది అని హాస్పిటల్కి వస్తే ఫస్ట్ మనం పెట్టుకోవాల్సిన డయాగ్నోసిస్ ఏంటి అంటే ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ. నేను doctor Anusha, obstetrician and gynaecologist.
అదేమ
ఈ వీడియోలో ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలా మంది ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ వచ్చేసరికి భయపడిపోతూ ఉంటారు. ట్యూబ్స్ తీసేయాలి, దాంతోపాటు నెక్స్ట్ ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకునేటప్పుడు చాలా ఇబ్బంది అయిపోతుంది అని చాలా మంది భయపడుతూ ఉంటారు.
ఎక్టోపిక్ సో
ప్రెగ్నెన్సీ వస్తే ట్యూబ్స్ తీసేయడమే ఆప్షనా, ఇంకేమైనా అదర్ ఆప్షన్స్ ఉన్నాయా అనేది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఫస్ట్
ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ అంటే ఏంటో చెప్తాను. ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ అంటే బేబీ ఫామ్ అయ్యాక బ్లాస్టోసిస్ట్ స్టేజ్లో మనకి గర్భసంచి యొక్క లైనింగ్లో అటాచ్ అవ్వాలి. అప్పుడు మనకి నార్మల్ ప్రెగ్నెన్సీ అనేది వస్తుంది. కానీ కొంతమంది కేసెస్లో ఈ బ్లాస్టోసిస్ట్ అనేది ఈ ఎండోమెట్రియం లైనింగ్ అంటే గర్భసంచిలో కాకుండా వేరే అదర్ ప్లేసెస్లో ఇంప్లాంట్ అయ్యే ఛాన్సెస్ ఉండొచ్చు. దానిని ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ అని అంటాము. ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ ఓన్లీ ట్యూబ్స్లోనే వస్తుందా? కాదు. ఎక్టోపిక్ అంటే ఎక్కడైనా రావచ్చు. కానీ ట్యూబల్ ఎక్టోపిక్ అనేది చాలా కామన్గా చూస్తూ ఉంటాము. ఇంకేమేం ప్లేసెస్లో ఈ ఎక్టోపిక్ వస్తుంది అంటే కొన్ని కొన్నిసార్లు ఓవరీస్లో కూడా ఎక్టోపిక్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. దాన్ని ఓవేరియన్ ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ అంటాము.
కొన్ని
కొన్నిసార్లు సర్విక్స్ అంటే గర్భసంచి యొక్క ముఖ ద్వారం దగ్గర కూడా కనిపించే ఛాన్సెస్ ఉండొచ్చు. దాన్ని సర్వైకల్ ఎక్టోపిక్ అని అంటాము. కొన్ని కొన్ని కేసెస్లో ప్రీవియస్ ఆపరేషన్స్ అయిన వాళ్ళల్లో సర్జికల్ స్కార్ దగ్గర కూడా బేబీ వచ్చి అటాచ్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి. దాన్ని సిజేరియన్ స్కార్ ఎక్టోపిక్ అని అంటాము. ఇంకా హెటరోటోపిక్ ప్రెగ్నెన్సీ అంటే నార్మల్ బేబీ ఒక బేబీ వచ్చి గర్భసంచిలో అటాచ్ అవ్వడము, ఇంకొక ఇంప్లాంటేషన్ అంటే ఇంకొక బేబీ ఫామ్ అవ్వడము, అది అదర్ ప్లేస్లో ఉండడము, దాన్ని హెటరోట్రోపిక్ ప్రెగ్నెన్సీ అని అంటాము. ఇవన్నీ కూడా టైప్స్ ఆఫ్ ఎక్టోపిక్. కానీ మోస్ట్ కామన్గా మనం ట్యూబల్ ఎక్టోపిక్స్ అనేవి చూస్తూ ఉంటాము. సో ఈ ట్యూబల్ ఎక్టోపిక్ వస్తే డైరెక్ట్గా ఆపరేషనేనా అనేది ఇప్పుడు చెప్తాను. మనకి చాలా ఆప్షన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. కానీ దానికి బేబీ అంటే శాక్ యొక్క సైజ్, అలానే బీటా హెచ్సిజీ లెవెల్స్, అలానే మెటర్నల్ కండిషన్, ఈ మూడు చాలా ఇంపార్టెంట్. ఈ మూడింటిని బేస్ చేసుకొని మనం ఎక్స్పెక్టెంట్ మేనేజ్మెంట్ అంటే కొన్ని రోజులు మానిటర్ చేసుకుంటూ చూడొచ్చు. సెకండ్ ఆప్షన్ వచ్చేసి మెడికల్ మేనేజ్మెంట్. కొన్ని డ్రగ్స్ ఉంటాయి, ఆ డ్రగ్స్ ఇంజెక్షన్స్ ద్వారా ఇవ్వడము, ఆ బేబీ అనేది కరుగుతుందా లేదా చూసుకోవడం అనేది కూడా ఒక ఆప్షన్ అవైలబుల్గా ఉంది. Third and foremost and most కామన్గా చూసేది salpingectomy. First thing expectant management A tubal ఎక్టోపిక్స్లో చేస్తాము అంటే normal size of the G sac వచ్చేసి లెస్ దాన్ టూ సెంటీమీటర్స్ ఉండడము, బీటా హెచ్సిజీ లెవెల్స్ అనేవి లెస్ దాన్ థౌజండ్ ఉండడము, అలానే లోపలేం బ్లీడింగ్ ఎక్కువగా లేకపోవడం అండ్ మెటర్నల్ కండిషన్ మంచిగా ఉండడము, ఇవన్నీ ఉన్నప్పుడు మనం నార్మల్గా ఎక్టోపిక్స్కి ఎక్స్పెక్టెంట్ మేనేజ్మెంట్లో కూడా చూడొచ్చు. కానీ వాళ్ళు ఖచ్చితంగా రెగ్యులర్గా విజిట్ అవ్వాలి, రెగ్యులర్గా బ్లడ్ టెస్ట్ అనేది చేసుకుంటూ ఉండాలి, అది తగ్గుతుందా లేదా అనేది చూసుకోవాలి. ఒకవేళ ఎక్స్పెక్టెంట్ మేనేజ్మెంట్తో తగ్గకపోయినా అదేమైనా పెరుగుతూ ఉన్నా ఆర్ ఇంకేమైనా రప్చర్ అయినా అక్యూట్ కండిషన్ అయినప్పుడు మనం వెంటనే సర్జికల్ ఆప్షన్ అనేది చెప్తూ ఉంటాము. సెకండ్ ఆప్షన్ ఏంటి అంటే మెడికల్ మేనేజ్మెంట్. కొన్ని కేసెస్లో ఎలాంటి సిమ్టమ్స్ ఉండవు, పేషెంట్స్ స్కాన్ పట్టుకుని వస్తారు, ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ అది ట్యూబ్లో ఉంది అని చెప్పేసి. అప్పుడు దాని సైజ్ బట్టి బీటా హెచ్సిజీ వాల్యూస్ అండ్ మనం ఇచ్చే మెథోట్రెక్సేట్ డ్రగ్కి కాంట్రా ఇండికేషన్స్ ఏం లేకపోవడము చూసుకొని పేషెంట్కి కౌన్సిల్ చేస్తాము. కానీ మెడికల్ మేనేజ్మెంట్ ఇచ్చిన తర్వాత అది కంప్లీట్గా పోతుంది అని కూడా చెప్పడానికి గ్యారంటీ లేదు. వాళ్ళు కూడా రెగ్యులర్గా బీటా హెచ్సిజీ వాల్యూస్ చేసుకోవడము, రిపీటెడ్ స్కాన్స్ చేసుకోవడము, or else any emergency conditions అంటే సడన్గా కడుపులో నొప్పి రావడము, బ్లీడింగ్ స్టార్ట్ అవ్వడం, ఇలాంటి కండిషన్స్ ఉన్నప్పుడు వెంటనే హాస్పిటల్కి రావాలి అని ఎక్స్ప్లెయిన్ చేస్తాము. ఇన్ కేస్ ఇవన్నీ వాళ్ళకు ఓకే అనుకుంటే వాళ్ళకి మెడికల్ మేనేజ్మెంట్ కూడా ఇవ్వచ్చు. థర్డ్ ఆప్షన్ ఏంటి అంటే సర్జరీస్ ఉన్నాయా అంటే ఉన్నాయి. అవి ఏంటి అంటే సాల్పింగాటమీ, సాల్పింజాస్టమీ అండ్ సాల్పింజెక్టమీ. ఈ త్రీ ఆప్షన్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. అవి కేవలం ఇంట్రాప్ ఫైండింగ్స్ చూసుకొని మెటర్నల్ కండిషన్ చూసుకొని మాత్రమే డిసైడ్ అవుతాము. సో ఈ మనం ఎక్స్పెక్టెంట్ ఆర్ మెడికల్ మేనేజ్మెంట్ తీసుకునేటప్పుడు మాత్రం పేషెంట్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం.
అంటే
మీకు పెయిన్ రావడము, బ్లీడింగ్ అవ్వడము, కళ్ళు తిరిగి పడిపోవడం, ఇలాంటి సిమ్టమ్స్లో ఏమున్నా కూడా అస్సలు లేట్ చేయకుండా వెంటనే హాస్పిటల్కి వచ్చేయాలి. అలా వస్తే వెంటనే ఆపరేషన్ చేయాల్సి వస్తుంది అని ముందే కౌన్సిల్ చేస్తాం పేషెంట్. కానీ కొంతమంది ప్రెగ్నెన్సీ టెస్ట్ పాజిటివ్ వచ్చాక వెంటనే గైనకాలజిస్ట్ని కన్సల్ట్ అవ్వరు. మూడో నెల నాలుగో నెల అయిపోయాక వెళ్తాము, మేమంతా అలానే చూపించుకున్నాము అని కొంతమంది లేటుగా కూడా హాస్పిటల్కి వచ్చి చెకప్ చేయించుకుంటారు. అలాంటి వాళ్ళలో కొంతమందికి ఎక్టోపిక్ ఉంటే కనుక వాళ్ళకి రప్చర్ ఎక్టోపిక్ అంటే మనకి ఎక్టోపిక్ ఉందని ముందే తెలియదు. వాళ్ళు డైరెక్ట్గా కడుపు నొప్పి, కళ్ళు తిరుగుతున్నాయి, కళ్ళు తిరిగి పడిపోయింది, చాలా బ్లీడింగ్ అవుతుంది అని వెంటనే తీసుకొస్తారు. అలాంటి కేసెస్లో అది ఒక emergency condition.
మనం
Pregnant lady period miss అయ్యింది, ప్రెగ్నెన్సీ టెస్ట్ పాజిటివ్ వచ్చింది, ఆర్ పీరియడ్ మిస్ అయ్యి కళ్ళు తిరిగి పడిపోవడము, విపరీతమైన కడుపు నొప్పి రావడము, బ్లీడింగ్ అవుతుంది అని హాస్పిటల్కి వస్తే ఫస్ట్ మనం పెట్టుకోవాల్సిన డయాగ్నోసిస్ ఏంటి అంటే ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ. అదేమైనా రప్చర్ అయిందా లేదా అనేది ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ మనం చూసుకుంటాము. ఇన్ కేస్ అలా రప్చర్ అయిపోయి హాస్పిటల్కి వచ్చినప్పుడు మనకి expectant management and medical managements అనేవి యూజ్ అవ్వవు. వాళ్ళకి డైరెక్ట్గా ఆపరేషన్ ద్వారానే మనం చేయగలము. కొన్ని కొన్ని కండిషన్స్లో బ్లీడింగ్ చాలా లోపల కడుపులో బ్లీడింగ్ చాలా ఎక్కువైపోయి హీమోగ్లోబిన్ లెవెల్స్ అనేవి చాలా పడిపోతూ ఉంటాయి. లేటుగా తీసుకురావడం వల్ల ఆపరేషన్ సమయంలో ఇబ్బంది అవ్వడము, బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్స్ వరకు వెళ్ళడము, ఇలాంటి రిస్క్ కూడా ఉంటాయి.
ఆపరేషన్
సో ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీకి రిస్క్ ఫ్యాక్టర్స్ ఏంటి? ఈ ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ ఎందుకు వస్తుంది అంటే ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ప్రీవియస్ ట్యూబల్ సర్జరీస్, ఏమైనా ముందు ఎక్టోపిక్ ఉన్నా or any other tubal sterilization అయిపోయి మళ్ళీ ట్యూబల్ రీకనలైజేషన్ సర్జరీస్ ఏమైనా or any other tubal surgeries అయినప్పుడు they have high risk for ectopic pregnancy, అది కూడా ట్యూబల్ ఎక్టోపిక్. ఇంకా ఏం రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటాయి అంటే ప్రీవియస్ ప్రెగ్నెన్సీ ఎక్టోపిక్ అయితే నెక్స్ట్ ప్రెగ్నెన్సీలో ఎక్టోపిక్ వచ్చే ఛాన్సెస్ అనేది ఎక్కువగా ఉంటాయి. అలానే పెల్విక్ ఇన్ఫ్లమేటరీ డిసీజెస్ అంటే ఇన్ఫెక్షన్స్, ఇన్ఫెక్షన్స్ వల్ల కూడా కొన్ని కొన్నిసార్లు ట్యూబ్స్ బ్లాక్ అయిపోయి ట్యూబల్ ఎక్టోపిక్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అలానే ఇన్ఫర్టిలిటీ ట్రీట్మెంట్ వాడేటప్పుడు కూడా ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీస్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ. అండ్ ఏజ్ ఫ్యాక్టర్ కూడా చాలా ఇంపార్టెంట్. ఆఫ్టర్ థర్టీ ఫైవ్ కొన్ని రీజన్స్ వల్ల ఎక్టోపిక్ రిస్క్ అనేది పెరుగుతూ ఉంటుంది. అలానే కొంతమందికి ఎండోమెట్రియోసిస్ అంటే ఏంటి అంటే లోపల గర్భసంచి యొక్క లేయర్ బయట యూట్రైన్ క్యావిటీలో కాకుండా ఇంకెక్కడైనా ఉంటే దాన్ని ఎండోమెట్రియోసిస్ అంటాము. అలాంటి కండిషన్స్లో అడ్హెషన్స్ అవ్వడము, దానివల్ల కూడా ఎక్టోపిక్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. అండ్ అదే కాకుండా ప్రీవియస్ సర్జరీస్ అయినప్పుడు లైక్ సిజేరియన్ సెక్షన్ కానీ మయోమెక్టమీ కానీ or any other abdominal surgeries అయినప్పుడు అడ్హెషన్స్ ఫామ్ అవ్వడము, దానివల్ల కూడా ఎక్టోపిక్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ అనేది మనం అర్లీగా డయాగ్నోస్ అయితే వేరియస్ ట్రీట్మెంట్ ఆప్షన్స్ అనేవి ఉంటాయి. ప్రెగ్నెన్సీ పాజిటివ్ వచ్చాక యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ గైనకాలజిస్ట్ని కన్సల్ట్ అవ్వండి. వాళ్ళు మీకున్న జెస్టేషనల్ ఏజ్ బట్టి బీటా హెచ్సిజీ వాల్యూస్ డబలింగ్ ఉందా లేదా అనేది చూస్తారు. ఆర్ ఎల్స్ మీరు సెవెన్ ఎయిట్ వీక్స్ వచ్చేసారు అప్పటికే అంటే స్కాన్తో కన్ఫర్మ్ చేసుకుంటారు. సో కొంతమంది ఏంటంటే త్రీ టు ఫోర్ మంత్స్ తర్వాత వెళ్ళడము, అలాంటి వాళ్ళు ఈ మధ్యలో రప్చర్డ్ ఎక్టోపిక్ అనే లైఫ్ థ్రెటనింగ్ కండిషన్ని ఫేస్ చేసే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. అలా త్రీ టు ఫోర్ మంత్స్ తర్వాత వెళ్దామని లేట్ చేయకుండా ప్రెగ్నెన్సీ పాజిటివ్ రాగానే గైనకాలజిస్ట్ని కన్సల్ట్ అవ్వండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.